Welcome to CBR news.
ఎమ్మిగనూరులో వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహణ. మార్చి 12, 2025 తేదీన ఎమ్మిగనూరు పట్టణంలోని వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక గారి ఆదేశాల మేరకు, వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వీరశైవ లింగాయత్ అధ్యక్షులు వై. రుద్రగౌడ్ గారి ఆధ్వర్యంలో, పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్ప గారి అధ్యక్షతన పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. వేడుకలలో భాగంగా పార్టీ కార్యాలయం వద్ద వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. కేక్ కట్ వేయడం జరిగింది. అనంతరం వైయస్ఆర్ కూడలిలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి, పార్టీ సేవల్ని మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్లేలా కృషి చేయాలని, పార్టీ నాయకులు, కార్యకర్తలు పార్టీ సిద్ధాంతాలను పాటిస్తూ ప్రజా సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వై. రుద్రగౌడ్ గారు మీడియాతో మాట్లాడుతూ, వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపన వెనుక ఉన్న ప్రజా సంక్షేమ లక్ష్యాలను, పార్టీ ప్రస్థానాన్ని వివరించారు. వైఎస్ జగన్ గారు నవరత్నాల రూపంలో రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలను అందించారు. సామాజిక న్యాయాన్ని నెలకొల్పుతూ అన్ని వర్గాల ప్రజలను ఆదుకునే విధంగా ప్రభుత్వాన్ని నడిపించారు అని ఆయన పేర్కొన్నారు. 2011లో వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. పార్టీ స్థాపన రోజు నుంచే ప్రజా సంక్షేమాన్ని కేంద్రంగా పెట్టుకుని ప్రజలకు అండగా నిలుస్తూ పోరాటం చేస్తోంది. రాజకీయ ఒత్తిళ్లను తట్టుకుని ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ముందుకు సాగుతూ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడటమే పార్టీ ప్రధాన లక్ష్యం. 2019లో వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించి భూకంప విజయాన్ని నమోదు చేసింది. వైఎస్ జగన్ గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి ప్రతి వర్గానికి ప్రాధాన్యతనిస్తూ సమగ్ర అభివృద్ధిని సాధించారు. అమ్మ ఒడి, విద్యను ప్రోత్సహించేందుకు తల్లులకు రూ. 15,000 ఆర్థిక సహాయం, ఆరోగ్యశ్రీ, పేదలకు మెరుగైన వైద్యం కోసం రూ.
ఆ దినోత్సవం సందర్భంగా దాదాపు 14 ఏండ్లు పూర్తి చేసుకుని 15వ ఏటా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం మన వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి బుట్ట రేణుకమ్మ గారి నాయకత్వంలో ఎమ్మిగనూరు పట్టణంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించడం, పార్టీ పుట్టినరోజు అంటే ఆవిర్భావ దినోత్సవం అంటే మరి దాదాపుగా 14 ఏండ్లు పూర్తి చేసుకొని 15 ఏటా మనమంతా కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేయడం జరుగుతుంది. ఆ రోజు అధికారం రాకపోయినా తర్వాత అధికారం వచ్చిన ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చినటువంటి మహానాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ముఖ్యంగా మనమందరూ కూడా పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి మెలిసిగా మనము మరొకసారి విజయం సాధించేదానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసేందుకు కార్యకర్తలు, నాయకులు అందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదే మాదిరిగా ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.